నమస్తే అందరికీ, welcome to our channel. ఈరోజు మనం వినబోయే కథ ఎంతో ఆసక్తికరమైనది. పూర్వం ఒక ప్రత్యేకమైన ఘటన జరిగింది. అది మనకు గణేశుని జన్మ వెనుక దాగి ఉన్న రహస్యం చెప్తుంది. అసలు ఏనుగు తల గణేశునికి ఎలా వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ తల వెనుక గజాసురుడి కథ ఉందని మీకు తెలుసా? అయితే ఈరోజు మనం గజాసురుడి తపస్సు, శివుడు ఇచ్చిన వరం, చివరికి గణేశుని జననం ఎలా జరిగిందో తెలుసుకుందాం. పూర్వం గజాసురుడని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనికి ఏనుగు ముఖం ఉండేది. అందుకే అతన్ని గజాసురుడని పిలిచేవారు. గజాసురుడు గొప్ప శివభక్తి కలిగిన వాడు. ఒకరోజు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి గజాసురుడు కఠినమైన తపస్సును చేస్తాడు. ఆ తపస్సును చూసిన శివుడు సంతోషించి గజాసురుడి ముందు ప్రత్యక్షమై, గజాసుర, ఏ వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. వెంటనే గజాసురుడు, ప్రభు, ఎప్పటికీ మీరు నాతోనే ఉంటే చాలు అంతే అనేసి చెప్పి మీరు నా కడుపులో నివసించాలి అని వరాన్ని కోరుకుంటారు. ఆ మాటలకు శివుడు ఆశ్చర్యపోయినా బోలాశంకరుడు కాబట్టి వరాలు అడగగానే ఇచ్చేస్తాడు. అలాగే గజాసురుడు అడగగానే వరాన్ని ప్రసాదించి తన శరీరంలోకి ప్రవేశిస్తాడు. పరమేశ్వరుడు ప్రవేశించగానే గజాసురుడు సంతోషంతో, ఇక ఈ ముల్లోకాలలో అధిపతిని నేనే, నన్ను ఎవరూ ఎదిరించలేరు, ఎప్పటికీ నేను సజీవంగానే ఉంటా, నాకు మరణం అనేదే లేదు అనేసి. కొద్ది రోజులకు పార్వతీదేవి శివుడు ఎక్కడున్నాడో తెలియక ఆవేదనతో నారాయణ దగ్గరికి వెళ్ళి సహాయం అడగగా, నారాయణుడు తన దివ్య దృష్టితో గజాసురుడు చేసిన తపస్సు, శివుడు ఇచ్చిన వరం గురించి తెలుసుకొని వెంటనే నారాయణుడు నంది దగ్గరికి వెళ్తాడు. నందికి జరిగిందంతా వివరించి భూలోకానికి తీసుకొని వస్తాడు. అప్పుడు నారాయణుడు గంగిరెద్దు నాడించే వ్యక్తిగా నందిని గంగిరెద్దుగా తయారు చేసి గజాసురుని దగ్గరికి వెళ్తారు. గజాసురుని ముందు గంగిరెద్దు ఆట ఆడి చూపించి తనను సంతోషపెడతాడు.
అప్పుడు గజాసురుడు సంతోషంలో
మీకు ఏ వరం కావాలో కోరుకో అని అడగగా నారాయణుడు, ఓ రాక్షస వీరా, మీరు మా కోరిక తీర్చలేరు అని అంటాడు. ఆ మాట విన్న గజాసురుడు, ఏంటి, నేను మీ కోరిక తీర్చలేనా? మీ కోరిక ఏంటో చెప్పండి, తీర్చే బాధ్యత నాది అని మాట ఇస్తాడు. అది విన్న నారాయణుడు, ఇంతసేపు మీ ముందు నాట్యం చేసిందే అది ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుని వాహనమైన నంది. దాని ప్రభువు లేక అది చాలా చింతిస్తుంది, ఒక్కసారి దాని ప్రభువుని మీరు చూపిస్తే చాలు అని అడుగుతాడు. ఆ మాట విన్న గజాసురుడు అయోమయంలో ఏం చేయాలో అర్థం కాక పరమేశ్వరుని చూపెట్టాలా, పరమేశ్వరుని చూపెట్టాలంటే ఇప్పుడు తన పుట్టను చీల్చుకొని బయటికి రావాలి, అలా వస్తే నేను మరణిస్తాను అని అనుకుంటూ పరమేశ్వరుని తనలో బంధించుకొని ఎంత పెద్ద తప్పు చేశాను అనేసి పశ్చాత్తాపపడుతూ మాట ఇచ్చినందుకు సరే అని వెంటనే నంది వెళ్ళి గజాసురుని పొట్టను చీల్చుతుంది. అందులోకెళ్ళి పరమేశ్వరుడు బయటికి వస్తాడు. బయటికి వచ్చిన పరమేశ్వరుని గజాసురుడు క్షమాపణ కోరుకొని తాను మరణించినా కూడా తన తలను పూజించేలా వరం ఇవ్వమని కోరుకుంటాడు. దానికి పరమేశ్వరుడు తదాస్తు అని చెప్పి కైలాసానికి బయలుదేరుతాడు. పరమేశ్వరుడు వస్తున్నాడని తెలిసిన పార్వతీదేవి సంతోషంతో అభ్యంగన స్నానం చేయడానికి నలుగు పెట్టుకుంటూ ఆ నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మ ఎంతో అందంగా కనబడడంతో దానికి ప్రాణం పోయగా అది ఓ బాలుని రూపంలోకి మారుతుంది. ఆ బాలునికి పార్వతీదేవి నేను స్నానం చేసేంత వరకు ఎవరిని లోపలికి రానివ్వకు అనేసి ఆజ్ఞాపిస్తుంది. అంతలోనే కైలాసానికి చేరుకున్న పరమేశ్వరుడు తన ఆలయంలోకి ప్రవేశిస్తుండగా ఈ బాలుడు వెళ్ళి అడ్డుకుంటాడు. లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదని చెప్తాడు. ఆ మాట విన్న పరమేశ్వరుడు, ఈ గృహాధిపతికి అనుమతి లేదా, నా దారికి అడ్డు తప్పుకో అనేసి ఎంత నచ్చ చెప్పినా ఆ బాలుడు వినడు. ఆగ్రహించిన పరమేశ్వరుడు తన త్రిశూలంతో ఆ బాలుడు శిరస్సును ఖండిస్తాడు. అది చూసిన పార్వతీదేవి ఎంతగానో దుఃఖిస్తుంది. పార్వతీదేవి బాధను చూసిన పరమేశ్వరుడు ఆమెను శాంతపరిచి తన గణాలను పిలిపించి ఉత్తరం దిక్కున ముఖం పెట్టి ఉన్న మొదటగా ఏ ప్రాణి కనబడితే దానిని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. శివగణాలు వెళ్ళి ఏనుగు తలను తీసుకొని వచ్చి పరమేశ్వరునికి ఇస్తారు. ఆ తలను ఆ బాలునికి పెట్టి తన దివ్యశక్తితో ప్రాణం పోస్తాడు. ఆ బాలుడు లేచి అమ్మ అని పార్వతీదేవిని పిలవగా పార్వతీదేవి సంతోషంతో ఆ బాలుడిని హత్తుకుంటుంది. అది చూసిన పరమేశ్వరుడు ఆ బాలుడి దగ్గరికి వచ్చి ఇక నుంచి నీవే గణాలకు అధిపతివని గణేశుడని నామకరణ చేస్తాడు. అదే రోజు బహుళ చవితి కాబట్టి ఆ రోజు నుంచి గణేశుని పూజించడం జరుగుతుంది.